భారతదేశం ఐదు వందలు మంది యోధుల సైన్యాన్ని తీసుకువస్తోంది. రష్యా మరియు ఫ్రాన్స్తో రాత్రికి రాత్రే ఒప్పందం కుదిరింది. Operation Mahakal ప్రారంభం కావడంతో శత్రు దేశాలు కుదుపుకు గురయ్యాయి. భయాందోళన. ఇప్పుడు భారతదేశం హెచ్చరికలు జారీ చేయదు, అది నేరుగా చరిత్రను మారుస్తుంది. మిత్రులారా, ప్రపంచ రాజకీయాలు మరియు యుద్ధ చరిత్రలో క్షణాలు ఉన్నాయి. ప్రతిదీ అకస్మాత్తుగా మారినప్పుడు మ్యాప్లు అలాగే ఉంటాయి, సరిహద్దులు అలాగే ఉంటాయి, కానీ శక్తి సమతుల్యత క్షణంలో మారుతుంది. నేడు భారతదేశం సరిగ్గా అలాంటి మలుపు వద్ద ఉంది. ఇది సాధారణ మార్పు కాదు, కాని తమను తాము సూపర్ పవర్లుగా భావించే దేశాల వ్యూహాలను కేవలం కాగితపు ముక్కలుగా మార్చగల తుఫాను. ఇప్పటివరకు భారతదేశాన్ని తరచుగా ముందుగా దాడి చేయని రక్షణాత్మక దేశంగా అభివర్ణించారు మరియు పరిస్థితిని నిర్వహించడంలో నమ్మకం. కానీ ప్రస్తుత సంకేతాలు భారతదేశం ఆలోచన మారిందని స్పష్టం చేస్తున్నాయి. ఈ మార్పు శత్రువులకు చాలా భయానకంగా ఉంది. ఇటీవలి కాలంలో ఢిల్లీ నుండి బీజింగ్ వరకు ప్రతి అధికార వర్గంలో ఒక రకమైన అశాంతి స్పష్టంగా కనిపిస్తుంది. కారణం చిన్న ఆయుధ ఒప్పందం కాదు, బదులుగా భారత వైమానిక దళం యొక్క రహస్య ప్రణాళిక యొక్క సంగ్రహావలోకనం. ఇది దశాబ్దం పాటు సిద్ధం చేయబడింది. ఈ ప్రణాళిక చాలా నిశ్శబ్దంగా అభివృద్ధి చేయబడింది. శత్రు నిఘా సంస్థలు కూడా సమాచారం లేకుండా ఉన్నాయి. నేటి పరిస్థితి ఎలా ఉంది అంటే, నిన్నటి వరకు కేవలం సంఖ్యల ఆధారంగా భారతదేశాన్ని బెదిరించడానికి ప్రయత్నించిన దేశాలు ఇప్పుడు వారి రాడార్లు మరియు స్క్రీన్లలో సంకేతాలను చూస్తున్నాయి. అర్థాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు వారి చేతులు వణుకుతున్నాయి. రెండు వేల ఇరవై ఏడు సమీపిస్తున్న కొద్దీ భారతదేశం నిశ్శబ్దంగా ఉంది. రాబోయే యుద్ధం ఒకరిపై ఒకరు చేసే యుద్ధం కాదని స్పష్టం చేసింది. ఇప్పుడు ఇది ఆధిపత్యం కోసం యుద్ధం అవుతుంది. ఆకాశంలో ఒక వల అల్లబడుతోంది. శత్రువు ప్రవేశించడం సులభం అనిపించవచ్చు, కానీ నిష్క్రమించడం దాదాపు అసాధ్యం. ఈ మార్పు కేవలం సాంకేతికతకు సంబంధించిన విషయం కాదు, ఇది మనస్తత్వానికి సంబంధించిన విషయం కూడా. భారతదేశం ఇకపై ప్రతిస్పందించే దేశంగా ఉండాలని కోరుకోవడం లేదు, కానీ పరిస్థితిని నిర్దేశించడానికి సిద్ధమవుతోంది. ఇప్పుడు ప్రశ్న, ఈ మొత్తం కథ ఎందుకు ప్రారంభమైంది? దీని మూలాలు గత దశాబ్దపు వాస్తవాలలో ఉన్నాయి. రక్షణ నిపుణులు, ప్రజలు, రిటైర్డ్ ఎయిర్ ఫోర్స్ అధికారులు మరియు డిఫెన్స్ రిపోర్టర్లు చాలాసేపు అదే ఆందోళన గురించి మాట్లాడుతున్నారు. కానీ స్పష్టంగా ఏమీ లేదు అని చెప్పారు. నిజమేమిటంటే భారత వైమానిక దళం ప్రమాదకరమైన దశను దాటుతోంది. ప్రమాదం శత్రువుల ఆయుధాల వల్ల కాదు, అతని క్షీణత బలం కారణంగా ఉంది. ఇది చేదుగా అనిపించినా కాదనలేం. సాధారణ పదాలలో అర్థం చేసుకోండి. భారతదేశమైతే చైనా మరియు పాకిస్తాన్ వంటి రెండు సరిహద్దులపై ఏకకాలంలో దాడి జరిగితే దీనికోసం కనీసం నలభై రెండు స్క్వాడ్రన్లు అవసరం. ఒకటి స్క్వాడ్రన్ సగటున పద్దెనిమిది నుండి ఇరవై యుద్ధ విమానాలను కలిగి ఉంది. అంటే మొత్తం ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందలు యుద్ధ విమానాలు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. ఇది ఉండాలి. కాని వాస్తవమేమిటంటే పాత మిగ్ ఇరవై ఒక్క, మిగ్ ఇరవై మూడు మరియు మిగ్ ఇరవై ఏడు వంటి విమానాలు రిటైర్డ్ అవుతున్నాయి మరియు వాటి స్థానంలో కొత్త మెషిన్లు తగినంత వేగంగా రావడం లేదు. ఫలితంగా స్క్వాడ్రన్ల సంఖ్య దాదాపుగా పడిపోయింది, దాదాపు ముప్పైకి తగ్గింది. ఇది మన శత్రువుల మనోబలం పెరిగిన కాలం. సరిహద్దు ప్రాంతాల్లో చైనా తన జే ఇరవైని మోహరించింది. స్టెల్త్ ఫైటర్ జెట్ల ఉనికి పెరిగింది. ఆర్థిక సంక్షోభంతో పాకిస్తాన్ సతమతమవుతోంది. చైనా నుంచి అందిన విమానాలను చూపిస్తూ తన శక్తి యొక్క డోలును కొట్టడం ప్రారంభించాడు. భారతదేశంలో ధైర్యవంతులైన పైలట్లు ఉన్నారని, కాని ఎగరడానికి విమానాల కొరత ఉందని వారు భావించడం ప్రారంభించారు. ఇది భారతదేశం ఇప్పుడు ఒత్తిడికి లోనవుతుందని మరియు రక్షణాత్మక ఆలోచనలో కూరుకుపోతుందని అతను ఊహించాడు. కాని వారు ఆ విషయాన్ని మర్చిపోయారు. భారతదేశం యొక్క మౌనం బలహీనత కాదు. ఎగరడానికి ముందు తన ఎరను చివరిసారిగా చూసే సింహం యొక్క నిశ్శబ్దం అది. ఢిల్లీకి చెందిన సౌత్ బ్లాక్లో మూసిన తలుపుల వెనుక రాత్రి నిశ్శబ్దంలో ఒక కొత్త వ్యూహం రూపుదిద్దుకుంటోంది. ప్రభుత్వం మరియు వైమానిక దళం మధ్య స్పష్టంగా ఉండాలి ఇది మరియు ఇప్పుడు సగం కాల్చిన ఏర్పాట్లు సరిపోవు. ఇప్పుడు పూర్తిగా కొత్త మరియు పెద్ద పరిష్కారం అవసరం. ఇప్పుడు ఒకరిద్దరు యోధుల గురించి మాట్లాడుకుందాం. ఆలోచన జెట్లను కొనడం కాదు, మొత్తం సిస్టమ్ను మార్చడం. ఈరోజు యావత్ ప్రపంచం దృష్టిని ఆకర్షించిన పెద్ద నిర్ణయం పుట్టింది ఇక్కడి నుంచే. ఐదు వందలు కంటే ఎక్కువ కొత్తవి ఫైటర్ జెట్ ప్లాన్ గాలిలో విసిరిన బొమ్మ కాదు. ఇది చేతన అవసరం యొక్క ఫలితం. ఇది కేవలం పాతది. ఇది విమానాల కొరతను పరిష్కరించడం గురించి కాదు, భారత వైమానిక దళాన్ని పూర్తిగా కొత్త స్థాయికి తీసుకెళ్లడం గురించి. ఇది భారతదేశం అవసరం లేకుండా ఎప్పటికీ వదిలిపెట్టని పరివర్తన ప్రతి సరిహద్దులో ఎంత బలగాలను మోహరించాలో నిర్ణయించడం గురించి. ఈ ప్రణాళిక యొక్క ఉద్దేశ్యం స్పష్టంగా ఉంది. భవిష్యత్తులో చైనా మరియు పాకిస్తాన్ కలిసి ఒక అడుగు ముందుకు వేస్తే భారతదేశం సందిగ్ధంలో ఉండదు. మనకు తగినంత పరికరాలు మరియు రెండు రంగాలలోనూ ఒకేసారి స్పందించడానికి తగినంత బలం ఉండాలి, నిల్వలను కొనసాగిస్తూనే. ఇది నిజమైన వ్యూహాత్మక బలం. యుద్ధాలు ఉన్నతమైన సాంకేతికతతో మాత్రమే గెలవబడవు, కాని సరైన సంఖ్యలు మరియు సరైన తయారీతో.
నేటి ప్రపంచంలో యుద్ధాలు యుద్ధభూమిలో మాత్రమే జరగవు. సరఫరా గొలుసులు, పరిశ్రమ మరియు సాంకేతికత సమానంగా ముఖ్యమైనవిగా మారాయి. అందుకే ఈ మొత్తం ప్రణాళికలో స్వావలంబనకు ప్రాధాన్యత ఇవ్వబడింది. సంక్షోభ సమయాల్లో ఆయుధాలు లేదా విడిభాగాలపై ఆంక్షలు విధించే మరొక దేశాన్ని భారతదేశం ఇకపై రిస్క్ చేయాలనుకోదు. భవిష్యత్తులో భారతదేశం తన సొంత నిబంధనలపై, తన సొంత గడ్డపై మరియు తన సొంత ఆయుధాలతో నిలబడాలని కోరుకుంటుంది. ఇదే ఆలోచన శత్రు శిబిరంలో అశాంతిని సృష్టించింది. నేడు భారతదేశాన్ని అదే పాత లెన్స్ ద్వారా చూడటంలో తప్పు జరుగుతోంది. కాని వాస్తవం ఏమిటంటే దేశం పూర్తిగా మారిపోయింది. ఇది శాంతిని నమ్మే కొత్త భారతదేశం. కాని తనను తాను రక్షించుకోవడానికి ఎంత దూరం వెళ్లే సామర్థ్యం కూడా దీనికి ఉంది. మరియు ఈ ఆలోచన భవిష్యత్తులో ఆసియా ముఖ చిత్రాన్ని మార్చబోతోంది. భారతదేశం వైమానిక ఆధిపత్య వ్యూహాన్ని ప్రారంభించిందని ఇప్పుడు స్పష్టంగా ఉంది. తదుపరి ప్రశ్న సహజంగానే తలెత్తుతుంది. భారత వైమానిక దళాన్ని ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన దళాలలో ఒకటిగా ఉంచే ఈ ఐదు వందలు యుద్ధ విమానాల ప్రణాళికలో ఏమి ఉంది? ఇది కేవలం సంఖ్యల గురించి కాదు. ప్రతి విమానం ఒక మొబైల్ ఆయుధ వేదిక. ఇది శత్రువు ఊహకు మించి సంసిద్ధతను ప్రదర్శిస్తుంది. ఈ మొత్తం చిత్రంలో ప్రకాశవంతమైన మరియు ఎక్కువగా చర్చించబడిన ముఖం రాఫెల్. గత కొన్ని సంవత్సరాలుగా ఒకే ఒక్క యుద్ధ విమానం ఆ జెట్ భారత వైమానిక దళం యొక్క ప్రతిరూపాన్ని మార్చివేసింది. ఇది ఈ విమానం. రాఫెల్ మొదటిసారిగా భారతీయ రన్వేపై దిగిన రోజు శత్రువు భారతదేశం ఇకపై పాత రోజుల్లో జీవించడం లేదని గ్రహించింది. ఇప్పుడు రాఫెల్ పరిమితంగా ఉండదని సంకేతాలు సూచిస్తున్నాయి. దళం బదులుగా భవిష్యత్తులో దాని సంఖ్య చాలా పెరిగే అవకాశముంది. అది భారత వైమానిక దళానికి వెన్నెముకగా మారుతుంది. నూట యాభై కంటే ఎక్కువ మరిన్ని రాఫెళ్లు ఆకాశంలో ఎంత ఒత్తిడిని కలిగి ఉన్నాయంటే శత్రువు అడుగడుగునా బెదిరింపులకు గురవుతాడు. రాఫెల్ యొక్క గొప్ప బలం ఏమిటంటే అది ఏ ఒక్క పనికి పరిమితం కాదు. ఒకే మిషన్లో ఇది శత్రువును పర్యవేక్షించగలదు, వైమానిక పోరాటంలో పాల్గొనగలదు మరియు ఖచ్చితమైనది అందించగలదు, నేలపై దాడులు చేయగలదు. దాని క్షిపణులు దూరం నుండి శత్రువును నిమగ్నం చేస్తాయి, తప్పించుకోవడానికి తక్కువ అవకాశం ఇస్తుంది. ఇంత పెద్ద సంఖ్యలో అలాంటి విమానాలు కలిసి పనిచేస్తే అది బల ప్రదర్శన మాత్రమే కాదు, శత్రువు యొక్క మొత్తం ప్రణాళికను గాలిలో అంతరాయం కలిగించే ఒత్తిడి కూడా అవుతుంది. కానీ కథ ఇక్కడితో ముగియదు. భారతదేశం ప్రస్తుత అవసరాలను తీర్చడమే కాకుండా రాబోయే సంవత్సరాల్లో అతిపెద్ద ముప్పు తలెత్తే అంతరాన్ని పూరించడానికి కూడా ప్రయత్నిస్తోంది.
ఈ సందర్భంలో రష్యా యొక్క ఎస్యు ఐదు ఏడు మరోసారి వార్తల్లోకి వచ్చింది. ఈ విమానం ఒక వర్గానికి చెందినది, రాడార్లో గుర్తించడం చాలా కష్టమని భావిస్తారు. దాని డిజైన్, చురుకుదనం మరియు ప్రాణాంతకత దీనిని ప్రమాదకరమైన ప్రెడేటర్గా చేస్తాయి. చైనా సరిహద్దుల్లో తన జెరెండు సున్నా విమానాలను అభివృద్ధి చేస్తున్నందున భారతదేశం ఆ శక్తి స్థాయిని విస్మరించకూడదు. భారతదేశానికి చెందిన ఐదవ తరం విమానం రావడానికి సమయం పడుతుంది, కానీ ముప్పు ఉంది. ఈ అంతరాన్ని పూరించడానికి ఎస్యు ఐదు ఏడు వంటి విమానాలను పరిశీలిస్తున్నారు. ఇది కేవలం ఒకే సముపార్జన కాదు, వ్యూహాత్మక సమతుల్యత. గాలిలో దాని చురుకుదనం, దాని వేగం మరియు ఆధునిక ఆయుధాలను మోసుకెళ్లగల సామర్థ్యం దీనిని అత్యంత ప్రమాదకరమైనవిగా చేస్తాయి. అలాంటి అరవై విమానాలు భారత వైమానిక దళంలో చేరితే భారతదేశం ఏ రంగంలోనూ వెనుకబడి ఉండదని స్పష్టమైన సందేశాన్ని పంపుతుంది. ఇది దాడి శక్తిని మరియు భద్రతను కూడా అందిస్తుంది. బలమైన కవచం కూడా అంతే ముఖ్యం. ఇక్కడే ఎస్ నాలుగు సున్నా సున్నా వైమానిక రక్షణ వ్యవస్థ కీలక పాత్ర పోషిస్తుంది. ఇది కేవలం క్షిపణి వ్యవస్థ మాత్రమే కాదు, ఆకాశంలో ప్రతి కదలికను పర్యవేక్షించగల నెట్వర్క్. దీని విస్తరణ అంటే భారత వైమానిక ప్రాంతం చుట్టూ ఎగరడం కూడా శత్రు విమానాలకు ప్రమాదకరంగా మారుతుంది. ఈ వ్యవస్థల సంఖ్య మరింత పెరిగితే భారతదేశ వాయుసేన రక్షణ మరింత బలపడుతుంది. అవి టేకాఫ్ అయిన వెంటనే శత్రువులు గుర్తించబడతారని భయపడతారు. ఇప్పుడు దీని గుండె భాగానికి వద్దాం, మొత్తం ప్రణాళిక, స్వావలంబన. ఈ ఆలోచనకు తేజస్ గొప్ప ఉదాహరణ. ఈ విమానాన్ని ప్రశ్నించే సమయం ఉంది. కాని నేడు ఈ తేజస్ భారత వైమానిక దళం భవిష్యత్తుకు పునాదిగా మారింది. రాబోయే సంవత్సరాల్లో పెద్ద సంఖ్యలో తేజస్ విమానాలు భారతీయుడికి బాధ్యత వహిస్తాయి ఆకాశాలు. ఇది తేలికైనది, చురుకైనది మరియు ఆధునిక వ్యవస్థలతో అమర్చబడి ఉంటుంది. దీనిని రోజువారీ కార్యకలాపాల నుండి క్లిష్టమైన పరిస్థితుల వరకు ప్రతిదానిలోనూ ఉపయోగించవచ్చు. తేజస్ యొక్క తదుపరి వెర్షన్ మరింత శక్తివంతమైనది. ఎక్కువ పరిధి, ఎక్కువ ఆయుధాలు మరియు ఎక్కువ విశ్వసనీయతతో ఇది దశాబ్దాలుగా సేవలో ఉన్న విమానాలను భర్తీ చేస్తుంది. ముఖ్యంగా ఈ విమానం భారతదేశంలో తయారు చేయబడింది. దీని అర్థం యుద్ధ సమయాల్లో విదేశీ సరఫరాలపై ఆధారపడవలసిన అవసరం ఉండదు. భాగాలు, ఆయుధాలు మరియు అప్గ్రేడ్లు ప్రతిదీ దేశంలోనే తయారు చేయవచ్చు. దీర్ఘకాలిక సంఘర్షణలో అవసరమైన నిజమైన బలం ఇదే. మరియు ఇప్పుడు భవిష్యత్తులో అతిపెద్దది చూద్దాం ముందుకు దూకుతారు. భారతదేశం యొక్క స్వంత ఐదవ తరం ఫైటర్ జెట్. ఈ విమానం కేవలం ఒక యంత్రం కాదు, భారతదేశం యొక్క సాంకేతిక సామర్థ్యాల ప్రకటన. ఇది శత్రువు దృష్టి నుండి దొంగతనంగా దాడి చేయడానికి రూపొందించబడింది.
దాని ఆయుధాలు లోపల దాచబడతాయి మరియు దాని ఆలోచన యుద్ధ భవిష్యత్తు కోసం రూపొందించబడింది. డ్రోన్లతో కలిసి పనిచేయగల సామర్థ్యం దానిని మరింత ప్రాణాంతకం చేస్తుంది. మొత్తం చిత్రాన్ని కలిపి తీసినప్పుడు ఇది కేవలం వ్యక్తిగత ఆయుధాల జాబితా కాదని స్పష్టమవుతుంది. ఇది పూర్తి వ్యవస్థ, ఇది కలిసి పనిచేస్తుంది. రాఫెల్ యొక్క థ్రస్ట్, ఎస్యు ఐదేడు యొక్క స్టెల్త్ మరియు శక్తి, ఎస్ నాలుగు సున్నా సున్నా యొక్క రక్షణ, అది కలిసి పనిచేస్తుంది. రాఫెల్ యొక్క ఒత్తిడి, ఎస్యు ఐదేడు యొక్క రహస్య శక్తి మరియు శక్తి, ఎస్ నాలుగు సున్నా సున్నా యొక్క రక్షణ, తేజస్ సంఖ్యలు మరియు భవిష్యత్తులో స్వదేశీ ఐదవ తరం విమానాలు అన్ని కలిసి శత్రువులు పట్టుబడకముందే భయభ్రాంతులకు గురిచేసే ఉచ్చును సృష్టిస్తాయి. ఈ తయారీ ఇప్పటికే పాకిస్తాన్కు అధికంగా ఉందని నిరూపించబడుతోంది. దాని వైమానిక దళం ఈ స్థాయి బలాన్ని తట్టుకునే స్థితిలో ఉన్నట్లు కనిపించడం లేదు. ఇది చైనాకు కూడా ఒక సవాలు. ఇది అంత తేలికైన సవాలు కాదు, ఎందుకంటే దాని అనేక వైమానిక స్థావరాలు ఎత్తైన ప్రదేశాలలో ఉన్నాయి. దీనివలన పూర్తి సామర్థ్యంతో పనిచేయడం కష్టమవుతుంది. భారతదేశం ఈ తయారీ దేశం ఇకపై ఎటువంటి ఒత్తిడికి లొంగదని స్పష్టంగా చూపిస్తుంది. ఈ ఐదు వందలు మెనస్ విమానాల ప్రణాళిక కేవలం రక్షణాత్మకమైనది కాదు. అమెరికా, భారతదేశం ఇప్పుడు తన భద్రత గురించి పూర్తిగా గంభీరంగా ఉందనే సందేశం ఇది. ఇది శాంతిని కోరుకునే కొత్త భారతదేశం. కానీ ఎవరైనా దానివైపు ముందుకు సాగితే వారిని ఆపగల శక్తి కూడా దానికి ఉంది. ఇప్పుడు నిర్ణయం మీ చేతుల్లో ఉంది. మీరు ఏమనుకుంటున్నారు? ఈ వ్యూహం భవిష్యత్తులో భారతదేశాన్ని బలంగా మారుస్తుందా లేదా? దయచేసి మీ అభిప్రాయాన్ని వ్యాఖ్యలలో తెలియజేయండి.